కన్యారాశి వారికి ఆ దేవుడు తన తీర్పుని ఇచ్చేశాడు. మే నెల 10, 11, 12 తేదీల్లో ఈ స్త్రీని మాత్రం మీరు అసలు ఎప్పటికీ కూడా విడిచిపెట్టకండి. మీ జీవితంలో కలలో కూడా ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్న విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం సమస్యలను అధిగమించేందుకు ధైర్యంతో ముందడుగు వేస్తారు. కొంత నిరుత్సాహాన్ని ఎదుర్కొన్న పట్టుదలతో ముందుకు సాగండి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. శివారాధన శాంతిని ఇస్తుంది. ఈ రాశి వారికి శుభ ఫలితాలు సాధించడానికి కాలం మీకు ఒక స్నేహితుడిలాగా సహకరిస్తుంది. మీ పనులను ఒక క్రమశిక్షణతో కూడిన సైనికుడిలాగా పూర్తి చేయండి. ప్రారంభించిన తర్వాత చంచలత్వాన్ని జయించండి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ సానుకూల ఫలితాలనే ఆయుధాలతో ముందుకు సాగాలి. ప్రతికూల ఆలోచనలు మీ యొక్క విశ్వాసాన్ని ఒక బలహీనమైన పునాదిలాగా మార్చవచ్చు. కాబట్టి మీ మనసును మంచి ఆలోచనలతో నింపండి. ఆధ్యాత్మికంగా మీ భాగ్య గురుబలం ఒక రక్షణ కవచంలాగా మిమ్మల్ని కాపాడుతుంది. ప్రయత్నాలు ఒక అద్భుతంలాగా సఫలమవుతాయి. ఈ వారం మధ్యలో మీకు ఒక గొప్ప మేలు కూడా జరుగుతుంది. బాధ్యతాయుతమైన నిరంతర సాధన ఒక అమూల్యమైన నిధిలాగా మీకు ఉపకరిస్తుంది. మీరు ఏ పని చేయాలని అనుకుంటారో ముందుగానే ఒక స్పష్టమైన ప్రణాళికను రచించండి. మొహమాటం అనే బలహీనత కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇంట్లో వారితో చెప్పకుండా ఏ పని చేసినా సరే అది ఒక చిక్కుముడిలాగా తయారవుతుంది. మీరు ఎవరికైనా డబ్బు ఇస్తే అది ఒక మాయలాగా తిరిగిరాదు. కాబట్టి మీ యొక్క ఆత్మీయులతో మనసు విప్పి మాట్లాడిన తర్వాతే ఆర్థికపరమైన నిర్ణయాలు అనేవి మీరు తీసుకుంటే మీకు మేలు. వ్యాపారంలో ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా ఒక వ్యూహకర్తలాగా వేయాలి. తెలివిగా వ్యవహరిస్తే ప్రమాదాలు ఒక కలలాగా కనుమరుగవుతాయి. మీరు గొప్ప లాభాలు అందుకుంటారు. శివుని ధ్యానించడం మీ జీవితానికి ఒక దివ్యమైన వెలుగును కూడా ప్రసాదిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చూడని మార్పులు అయితే చూస్తారు. ఈ కొత్త ఏడాది కన్యారాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ ఏడాది వీరికి బుధ, శుక్ర, శనివారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు 6వ స్థానం నుండి 7వ స్థానంలోకి ప్రవేశించే సమయంలో కన్యారాశి పోటీ రంగాల్లో చాలా మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. మీ యొక్క వ్యక్తిగత జీవితం కూడా మెరుగవుతుంది. గురుడు 9వ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు కూడా ఉంటాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పాటు చేసుకుంటారు. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు లభిస్తాయి. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సమయం కెరియర్ పరంగా 9, 10 స్థానాల్లో సంచారం చేయడం చేత గురుడు కన్యారాశి వారి కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. మీరు కొత్త బలమైన సంబంధాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా చక్కటి విజయం సాధిస్తారు. ఈ రాశి వారు వ్యాపార పరంగా సానుకూలమైన ఫలితాలు చూస్తారు. ఏడాది మొదట్లో మీరు అనేకమైన విజయాలు అయితే సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. గురుడు, శని అనుకూలమైన స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతు ఇదే స్థాయిలో, రాహువు 7వ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా మీరు ఎప్పుడూ కూడా చేపట్టకూడదు. ఎవరిని కూడా మీరు అసలు గుడ్డిగా నమ్మకూడదు. ఆర్థిక పరంగా శుభప్రదంగానే ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో మీరు చక్కటి విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం కూడా మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కొనేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ఇది స్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి.
వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యారాశి వారు ఎప్పుడు కూడా మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా వీరు దాచుకుంటారు. మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. ఈ రాశి వారికి ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కూడా తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరైతే లోనవుతూ ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కూడా కలిగిన వారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వీరికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తుంది. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే అసలు ఉండదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.